నమస్తే అండి, welcome back to Mahi's world. మనం రెగ్యులర్గా చేసుకునే తోటకూర పప్పు, గోంగూర పప్పు, పాలకూర పప్పు కాకుండా పొన్నగంటాకు పెసరపప్పు కాంబినేషన్లో ఇలా పొడికూర ప్రిపేర్ చేసుకుందామండి. ఈ పొన్నగంటాకు జనరల్గా మనం వాడుతూ ఉండం ఎక్కువ, కానీ ఇలా పెసరపప్పుతో చేసుకున్న కర్రీ చాలా బాగుంటుంది. ఇంట్లో పిల్లలు పెద్దలు కూడా అందరూ ఇష్టంగా తింటారు. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం చూద్దామండి. పొన్నగంటి ఆకులో చాలా విటమిన్స్ అయితే ఉన్నాయండి. విటమిన్ ఏ మాత్రం పుష్కలంగా ఉంటుందండి. ఇది కంటి చూపుకి బాగా పనిచేస్తుంది. కట్లు పొన్నగంటాకండి శుభ్రంగా వలిచి 2-3 సార్లు కడిగి మనం పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇది వేయించిన పెసరపప్పు అండి, ఒక పావు గంట ముందే నానబెట్టుకున్నాను. శుభ్రంగా కడిగి నానబెట్టి ఉంచుకోవాలి. కందిపప్పు అయితే పర్వాలేదు కదండి, పెసరపప్పు అయితే మాత్రం వేయించిన పప్పే వాడుకోవాలి, అది టేస్ట్ బాగుంటుంది. ఒక పెద్దవి 2 ఆనియన్స్ తీసుకున్నానండి, 4 పచ్చిమిరపకాయలు అవి కూడా కట్ చేసి పెట్టుకోవాలి. పాన్ పెట్టి ఆయిల్ వేసానండి, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. ఒక 4 వెల్లుల్లి గబ్బాలు, 2 ఎండుమిరపకాయలు, కొంచెం ఆవాలు, జీలకర్ర, మినపప్పు. బాగా ఫ్రై అవ్వాలండి. అలాగే ఒక 4 రెమ్మలు కరివేపాకు వేస్తున్నానండి. ఆకుకూరల్లో మనం కరివేపాకు ఎక్కువ వేయొచ్చండి. ఈ పిల్లలు తీసి పక్కన పెట్టే అవకాశం ఉండదు, ఆకుకూరతో పాటు తింటారు. మామూలుగా మనం కరివేపాకు తినమంటే తినరు కదా, కానీ మనం అలవాటు చేయాలండి కరివేపాకు తినటం. తాలింపు ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ ఉన్నాయి కదా, ఇది దీనిలో వేసుకుందాం. దీనిలో మనం టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేసి అంతా కలిపి మూత పెట్టించుకోవాలండి. మధ్యలో మూత తీసి మనం ఆనియన్స్ కలుపుకోవాలి, లేకపోతే అడుగంటుతాయి. కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఆనియన్స్ ఫ్రై అయినాయండి. ఇప్పుడు మనం ఇందులో ఒక అర స్పూన్ పసుపు వేసుకుందాం. అలాగే పొన్నగంటాకు నేను మధ్యలో కట్ చేసుకున్నానండి. ఇవి కాడలు తీసేసి ఆకు మాత్రమే వాడుతూ ఉంటాం పొన్నగంటాకు. ఇలా వలవటానికి కూడా కొంతమంది విసిగ్గా అనిపించి పొన్నగంటాకు తీసుకుంటూ ఉండరు. మొత్తం ఒకసారి కలుపుకుందామండి. దీన్ని ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పు ఉంది కదండి, దీనిలో వేసేయాలి. మొత్తం బాగా కలుపుకోవాలండి.
ఈ పొన్నగంటాకులో తడి, పెసరపప్పులో తడితోనే కూర మగ్గిపోతుందండి. ఇది చాలా రుచిగా ఉంటుందండి. ఈ పెసరపప్పు మామూలుగానే పెసరపప్పు టేస్ట్గా అనిపిస్తుంది కదా, వేయించిన పెసరపప్పు. ఇలా పొడి కూరలు చేసుకోవటం వల్ల ఇంకాస్త టేస్ట్ అనిపిస్తుంది. టైం ఉంటే పెసరపప్పును ఒక అరగంట ముందుగానే నానబెట్టుకోవచ్చండి. నాకు టైం లేక నేను ఎక్కువసేపు నానబెట్టలేదు, కొంచెం పదునుగా అనిపిస్తుంది. ఆ పదును చూసుకుని మనం పప్పు కొంచెం వాటరు కొంచెం చిలకరించినట్టుగా కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి. కొంచెం పప్పు గట్టిగా అనిపిస్తుంది కనుక మనం చూసుకుని కొంచెం వాటర్ చిలకరించినట్టుగా చేసుకుంటే బాగుంటుంది. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోవచ్చిందండి. ఒక అర స్పూను కారం వేసుకోవాలి. దీన్ని కారం వేసి మొత్తం అంతా కలిపి ఒక 5 నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుందండి. ఇది ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు పొన్నగంటి కూర fry curry రెడీ అయిందండి. ఇది చేసుకోవటం ఈజీ, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది కదండి. మనం వీక్లీ వన్స్ మన డైట్లో ఉండేట్టు చూసుకుందాము. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.